తలులారయ్యేనాడు ఆ భార్య వచ్చి భర్త దగ్గరికి, నాదా నేను బతికేటట్టు లేననంగని, ఏమైంది బామా నీకొచ్చిన కట్టగాలం ఏందంటే, అలనాటి దినము నాడు జంగమా దేవరుడు శివశంభూని గుల్ల కాడా ఆడివిల్ల సంతానమైనాక నీ మరణగండమా అని చెప్పిండు. నాద నా ప్రాణం పోతది, కండ్లల్ల యమునల్లు కనబడుతున్నారంటే భర్త అంటున్నాడు, ఎక్కడున్నర యమునల్లు బామా, నీ ప్రాణానికి నా ప్రాణం ఎదురు పెడతా, ఏడవకే దేవి అంటే గప్పుడంటున్నది, నాదా చనిపోయేటోళ్ళకే యములు కనబడతారు గాని పక్క పొన్న పది మంది కూర్చున్నా ఇతరులకు యములు కనబడరు. చుట్టాలు పక్కాలు చుట్టూ కూర్చుంటారు ఏడ్చుకుంటా, కాడు వరకే గాని కూడా మన తోడి ఎవరు రారు. నాద నాకు మాట్లాడే సమయం లేదు, మన బిడ్డలు సాది పెంచి పెద్ద నాదా, సాదుకుంటే పుణ్యము నాదా, సంపుకుంటే పాపము నాదా. ఎడమ చేత కొట్టకు ఎగిల్లోట తిట్ట కాని బిడ్డనెత్తి మీద చేతి పెట్టి నాదను మారు లగ్గమాడకే, మారు పెళ్లి ఆడకు, మరువన్న తల్లొచ్చి నా బిడ్డను పెంచేది ఏ వెరక, సంపేది ఏ వెరక, నాదా నా బిడ్డను పేరుకు తీసుకురమ్మా, నీ కనుడు నా వంతు సాధుడు నీ వంత అని విలవిల కొట్టుకొని తల్లి ప్రాణాలు పోతున్నాయే అవ్వా. హరే రే రామ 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 రామ, హరే రే రామ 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 రామ. ఓ బామ నీ ప్రాణాలు ఆయనాయ బామ నీ భార్య మీద వాడి విలవిల కొట్టుకొని ఏడుతానడే అవ్వా. ఇప్పటికప్పటికి అవ్వా ఎవలమైన అనుకుంటాం మాట్లాడద్దు, ఎవలమైన అనుకుంటామే అవ్వా. వయసు మీద ఉన్నప్పుడు ఇంట్లో రూపాలున్నాయి, ఒంటె బలం ఉన్నది, ఎవరితోటి మనకేందనుకుంటావు గాని తోవట్టుకొని పోయినాడు, కాలుకు పోట్రవుతూ అలిగిన్నాడు, అడ్డం పడ్డనాడు, కాలు ఇరిగిన్నాడు, మంచం తరుగుడయ్యిన్నాడు. ఎంతమంది బలిగమున్నా అయ్యో పాపం అనటోళ్ళే గాని కలిపి విక్కెడు అన్నం ఎవరు తినబెట్టరే. దేవుడా
రామ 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 రామ
బలిగాము బలిగమంటే రామ రామ.
బలము బలమంటే రామ రామ.
ఏ మనిషికైనా బలగమన్న ఉండాలి, భాగ్యమన్న ఉండాలి. బలగం ఎందుకంటే గిటువంటి ఆపదచ్చిన్నాడు చుట్టాలు అందరు వచ్చి మేమున్నామని ధైర్యం చెప్పేందుకు బలగం కావాలి. భాగ్యం ఎందుకంటే తగరాని రోగం వచ్చిన్నాడు ఎకరం అమ్మ అమ్ముకోనైనా పారం నిలబెట్టుకోను భాగ్యం కావాలనాట.
అరే బలగాము బలగమంటే రామ రామ,
బలగము బలగమంటే రామ రామ,
నంగివారి బలగముల రామ రామ.
నంగవారి బలగముల రామ రామ,
దుబ్బాక గ్రామం లోపల నంగివారి ఇళ్ళల్లా ఆ తల్లి రామవ్వ అంటే పెట్టింది పేరే ఓ రామవ్వ.
రామ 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 రామ
రామవ్వకు వచ్చబోయే జీవనము గంగ పానాలు పోయే సమయం లోపల ఆ బిడ్డ నరసవ్వనే అవ్వ అన్నం తీసుకొచ్చి మంచం మీదికి కంచం ఇస్తే అన్నం కలుపుకుంటా కళ్ళ నీళ్ళు తీసిందే ఓ రామవ్వ.
రామ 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 రామ
అవ్వ నువ్వెందుకు ఏడుతన్నవే అంటే నా బిడ్డ నేను బతికేటట్టు లేను, అల్లుడికి మలు మతలావు అయ్యి అల్లుడు గంగరాం వచ్చి అత్తమ్మ నీకేమయ్యిందంటే నా భర్త ఉంటున్నాడు నీ చేతిలో పెడుతున్నా కొడుకు, నా అల్లుడా ఆనాడి దినం నాడు నా భర్త అయిన తోబట్టుకొని ఇలా నేను వెళ్ళిపోతాన్నా, నా బిడ్డ ఉంటుంది, నా బిడ్డ బయలమయ్యా అల్లుడు గంగరాము.
రామ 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 రామ
అల్లుడు గంగరావు దగ్గరికి వచ్చి అత్త నీకేం కాదు అత్త, ఇంకెన్నన్నా ఖర్చు కాని పానం నిలబెట్టుకుంటామంటే అల్లుడా సాదుకుందామన్న బామీకున్నా నా సద్ది వడిసింది అన్నదే ఓ రామవ్వా.
రామ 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 రామ
నా చెల్లె శివవ్వ చెల్లె అక్కలేదాని చెల్లె నా ఇంటితో మరవకే చెల్లె, నేను నా అప్పటోల నా ఇంటికి వచ్చిపోయే చెల్లెలా.
ఇప్పుడు వచ్చింది పేరు.
నా చెల్లె గంగవ్వ చెల్లె మేనగోడలు లక్ష్మి నేనెళ్ళిపోతున్నా, ఎవరికేమో చెప్పింది రామవ్వ పానం పొంగనే అవ్వా. నా బిడ్డ నరసవ్వ రామ రామ,
నా బిడ్డ నరసమ్మ రామ రామ,
నా అల్లుడా నరసయ్య రామ రామ.
అల్లుడా నరసయ్య రామ రామ.
నా అల్లుడా గంగరాము రామ రామ,
అల్లుడా గంగరాము రామ రామ.
నా మనవడా శంకరు మనవరాల లావణ్య, నా చిన్న మనవడ గాగురాల మనవడ వెంకటేశు, మనవరాల లహరి, నా మనవరాల గంగ నరసవ్వ, మనవడ లింగయ్య, అమ్మలేదాని ఎడవకుండ్రి బిడ్డలాల. నా మనవరాల గంగమణి, మనవడా మహిపాలు, మనవరాల స్వరూప, మనవడు భాస్కర్కి ఏమి చెప్పనే ఓ రామవ్వ.
రామ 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 రామ.
నా బిడ్డ మంజుల, నీ రాత మంచిగా లేదు బిడ్డు. అల్లుడు బాగా ఏమైనాతో పట్టుకొని బిడ్డ నేను ఎల్లబోతాన్నా, మా అవ్వ లేదా అని మా అమ్మ లేదా అని మలవరు మలవరాళ్ళు మీరందరూ కలిసి ఎల్ల కథ చెప్పిస్తున్నారా. మనవరాల పూజ శశివర్ధను మనవడా, మనవరాల నాగమాని మనవడా సాయి కుమరయ్యా, మనవరాల మనవడా గంగరావు, మనవడాల స్రవంతి మనవడా, ఇక నేను వెళ్ళిపోతాన్నా. మేనగోడల లక్ష్మి అత్త, ఏ పండుగైనా ఏ పబ్బమైనా మా మేనత్త ఉన్నదాని అత్తని ఇంటికి అద్దువే అత్తు రామవ్వ.
రామ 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 రామ.
నా బిడ్డ గంగ నరసవ్వ, నా బిడ్డ నాగవ్వ బిడ్డు, నా చెల్లె గంగవ్వ, నేనంటలేనాని నా ఇంటితో మరవకే చెల్లె. నా కోడల గంగవ్వ సత్తవ్వ,
రామ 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 రామ.
ఆ తల్లి ప్రాణం పోయినట్టే అవ్వా. రామవ్వ విలవిలగొట్టుకొని తల్లి పానం పొంగ బిడ్డలకేమి చెప్పే, అల్లుళ్ళకేమి చెప్పే, మనవలు మనవరాళ్ళకేమి చెప్పే, తన పాలి బంధువులందరికీ ఏమి చెప్పే, ఆ తల్లి పోయినట్టు నువ్వు అయినవాయే ఓ సుశీలా,
రామ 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 రామ.
నువ్వు లేని నేనెట్లా ఉండనా అని భార్య మీద పడ్డడే ఓ రాజు.
భార్య మీద వాడి విలవిల విల ఏడవంగా నెత్తికొట్టుకొంగనే అవ్వా, ఇప్పటికప్పటికి నా తనులారా తల్లి లేని పిల్లల గోసలాగానే ఉంటది. తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే కాయ కట్టం వేసి కట్టం పెదగ వేసి కడుపు చిన్నగా వేసి అపనిందలు మోసైనా ఆ బిడ్డల చదువుకుంటది, అవుననంగా చదివించుకుంటది. ఏది కోరుకుంటే అవి కైకిలు వేసుకొని పస్తు నుండైన ఒప్పిడు ఉపాసం ఉండి బిడ్డల కోరికలు కాదనక కొనుకచ్చి చేతులు పెట్టి బిడ్డలను అవుననంగా మహారాణుల లెక్క చూసుకుంటది తల్లి అవ్వా. తల్లి లంగయ్యి దొంగయో సాదుకుంటది గాని ఒకవేళ భార్య చచ్చిపోయి భర్త ఉన్నట్టు ఉంటే అవ్వా ఎన్ని రోజులున్నా మరువన్న తండ్రి గాని కన తండ్రి ఏనాటికి గాడే అవ్వో దేవుడా. తల్లి చచ్చిపోతే కడుపు పెద్దది. అవలాల ఇప్పటికప్పటికి ఏడాదికి పన్నెండు పండుగలు, పండుగ వచ్చినాడు పబ్బం వచ్చినాడు తల్లిదండ్రి ఉన్న మహారాజులు అప్పుల అప్పు ఇంకా పది రూపాయలు ఎక్కువ అప్పు గాని పిల్లల కంటే ఎక్కువ ఏము లేదా అని నాలుగు రకాల వేసుకొని పిలగన్లకు కళ్ళు నీళ్లు తెచ్చుకొని అవుననంగా తినవలసిన వేసి పెట్టుకుంటారు. అవలేని పిలగన్లకు ఎల్ల పండుగ అని తెలవక నిన్న మొన్న ఆడుకున్నట్టు ఆడుకుంటావని వాళ్ళ ఇంటికి పోతే అల్లు కూసుండి తినే సమయంలో పోతే దౌడాడియంగానే అత్తున్నారు దయ్య పోరగళ్ళు, అవను పోగొట్టుకున్న పోరగల్లా అని వాళ్ళు తలుపుల దగ్గర పెట్టుకుంటారు. ఓ బామా, వాళ్ళు తలుపుల దగ్గర పెట్టుకొని వాళ్ళు తింటే కిటికీలల్లకెళ్ళి పిలగళ్ళు తలుపు సందులకెళ్ళి మా అవ్వకిప్పుడు ఉంటే మాకు వేసి పెట్టుకున్నా అని మన పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూరలు అయితేరే అవ్వా ఓ బామా ఓ దేవి, నీ వంతుగా నా ప్రాణం పోయిన మంచిగుంటుండే, ఎందుకని నన్ను వదిలిపెట్టిపోయినవే దేవి. మన బిడ్డకు ఎత్తుకోరాదు, లాలలు వయ్యరాదు, జోలలు వాడరాదు. సక్కని కన్నులు నా బిడ్డ ఈ సంధ్య రానాని పేరు పెట్టి నా చేతులు పెట్టి పసిగుడ్డును ఎట్లా పెంచి పెద్ద అయ్యాలి నాని బిడ్డ మీద పడి ఏడవంగా.